హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక రేషన్ పంపిణీపై అయితే శుభవార్త వచ్చేసింది. ఇక నుండి రేషన్ పంపిణీలు 9 సరుకులు అయితే కనుక ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం అయితే కనుక ప్రకటించబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఏ ఏ సరుకులు ఇస్తారు, వాటి రేట్లు ఎంత ఉంటాయి, అంటే ఎంతెంత క్వాంటిటీ ఇస్తారు అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మీకు గనక రేషన్ కార్డు ఉంటేనే త్వరలోనే ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పబోతోంది. ప్రత్యేకంగా రేషన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తెలివిగా పాలిస్తుంది. ఒకవైపు బీఆర్ఎస్ లాంటి పార్టీలు ధర్నాలతో వ్యవహరిస్తుంటే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావం పెరగకుండా ఉండేందుకు భారీ స్కెచ్ వేసింది అంటున్నారు. ఇది గనక సక్సెస్ అయితే ప్రతిపక్షాలకు పెద్ద సవాలే. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న కసరత్తు పేదలకు మేలు చేయబోతుంది. అది ఏంటి అని చూస్తే, తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం పేరుతో ఒక ప్రత్యేక రేషన్ కిట్టు, ఒక కొత్త సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచనలో ఉందని చెప్తున్నారు. ఇందులో భాగంగా ఒక్కో కిట్లో 9 నిత్యావసర సరుకులు ఉంటాయని సమాచారం. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేని విధంగా రేషన్లో సన్నబియ్యిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకులు కిట్టు కూడా ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలిసింది. త్వరలోనే రేషన్ షాపుల్లో వీటి ఇవ్వబోతున్నారని సమాచారం. ఈ పథకానికి ఇందిరమ్మ అభయహస్తం అని పేరు పెట్టనున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఇక రేషన్ కిట్లో ఏమేమి ఉంటాయి ఏంటి అని చూసినట్లయితే, అధికారిక జాబితా ప్రస్తుతానికి ఇంకా విడుదల కానప్పటికీ ఉన్న సమాచారం ప్రకారం చూస్తే ఈ కిట్లో 9 వస్తువులు ఉండే అవకాశం ఉందంటున్నారు. సన్నబియ్యం 6 కిలోలు, కందిపప్పు 1 కిలో, గోధుమ పిండి 1 కిలో, పంచదార అరకిలో, 1 లీటర్ నూనె, చింతపండు అరకిలో, ఉప్పు 1 కిలో, కారం పొడి పావు కేజీ అంటే 250 గ్రాములు, అలాగే పసుపు 100 గ్రాములు ఉంటుందని అయితే తెలిసింది. అయితే లబ్ధిదారులు కిట్లో తమకు ఏమేం కావాలో అవి మాత్రమే తీసుకోవచ్చు, లేదా అన్నీ తీసుకోవచ్చు. ఉదాహరణకు ఉప్పు అక్కర్లేదు అన్నవారు ఉప్పు కాకుండా మిగతావి తీసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు కూడా ఉంటుందని అయితే చెప్తున్నారు. వీటిని ప్రతి నెల కూడా ఇచ్చేలాగా ప్లాన్లో ఉందని అయితే సమాచారం. ఒక వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుంది, ఒకవేళ రేషన్ ప్రభుత్వం ఇలా ఇస్తే ఎంత డబ్బు ఆదా అవుతుందంటే, ప్రభుత్వం ఇచ్చే కిట్ కనుక ఈ విధంగా ఉంటే ఒక వ్యక్తి వస్తువులన్నీ బయట మార్కెట్లో కొనకుండా రేషన్ షాప్లో కొనుక్కుంటే ఆ వ్యక్తికి ఎంత డబ్బు ఆదా అవుతుందని మనం అంచనాకు రావచ్చు. కిట్లోని వస్తువుల మార్కెట్ విలువను లెక్కిస్తే సన్నబియ్యం 6 కిలోలు 300 రూపాయలు అయితే ఉంటాయి. కందిపప్పు 1 కిలో 150 రూపాయలు ఉంది. గోధుమ పిండి 1 కిలో 40 రూపాయలు ఉంది. పంచదార అరకిలో 45 రూపాయలు ఉంది. పామాయిల్ లీటరు 150 రూపాయలు ఉంది. చింతపండు అరకిలో 90 రూపాయలు, ఉప్పు కిలో 20 రూపాయలు, కారపొడి పావు కేజీ 60 రూపాయలు, పసుపు 100 గ్రాములు 30 రూపాయలు. మొత్తం మార్కెట్ విలువ 885 రూపాయలు అయితే ఉండడం జరుగుతుంది. ఒక వ్యక్తి కిట్ను ఉచితంగా లేదా సబ్సిడీ రేట్ ఉదాహరణకు 100 రూపాయల్లో పొందితే అతనికి నెలకు 785 రూపాయల వరకు ఆదా అవుతుంది. అంటే పూర్తిగా ఉచితంగా అయినా ఇవ్వచ్చు, లేదా అతి తక్కువ ధర ఒక 100 రూపాయలు అయినా పెట్టి ఇచ్చినా కూడా 700 నుంచి 800 వరకు కూడా ఆదా అవుతుందని అయితే లెక్క వేస్తున్నారు. ఇక అలాగే ఇక్కడ ఏం రాశారు అంటే కనుక, ఒక కుటుంబానికి ఎంత ఆదా అవుతుందో, ఒక కుటుంబంలో 5 వ్యక్తులు ఉంటే ప్రతి వ్యక్తికి కిట్ అందితే అప్పుడు ఒక్కొక్కరికి 800 దాకా 785 దాకా ఆదా అవుతుంది. ఆ లెక్కన ఐదుగురికి 3,925 రూపాయల వరకు ఆదా అవుతుంది అనుకోవచ్చు అంటున్నారు. అయితే ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటే ఐదుగురికి కిట్ అయితే ఎవరు కదా, కేవలం సన్న బియ్యం మట్టుకే నలుగురు ఐదుగురికి ఇస్తారు తప్ప మిగిలిన వారందరికీ కూడా ఒక రేషన్ కార్డుకి వచ్చి ఒక కిట్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక అయితే కిట్ ద్వారా నెలవారీ నిత్యావసర సరుకులు అందించడం ద్వారా వారి జీవన భారాన్ని తగ్గించడం ప్రధాన ఉద్దేశం అంటున్నారు. ఇక అలాగే ప్రధానంగా సన్న బియ్యం అందించడం ద్వారా పేదలు ఆరోగ్యంగా ఉంటారు. నూనె, పప్పుల ధరలు భారీగా పెరిగాయి. అందువల్ల వాటిపై భారం తగ్గించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది అంటున్నారు.